ఆయన ఇందులో ఏం లేదు ఈ కేసులో అని చాలా తేలిగ్గా తీసి పడేస్తున్నారు. మీరేమో ఇందులో చాలా ఉందని మీరు అంటున్నారు.
ఇప్పుడు ఒకటి నా ఇప్పుడు అల్టిమేట్గా ఇన్వెస్టిగేటింగ్ అథారిటీస్ ఇన్వెస్టిగేట్ చేసి కోర్టు ముందు పెడుతుంది కదా. మీరు మాట్లాడినా, నేను మాట్లాడినా, లేక కేటీఆర్ మాట్లాడినా, కేటీఆర్ తరఫున ఎవరు మాట్లాడినా కూడా అల్టిమేట్గా నిర్ణయం తీసుకునేది, శిక్ష వేసేది కోర్టు. కానీ ఇప్పుడు మన కళ్ళ ముందు కలుపుతున్న విషయాలు బట్టి నేను రాజకీయాల జోలికి పోను. రేవంత్ రెడ్డి గారు వేధిస్తున్నారా, కేటీఆర్ గారు గతంలో ఏం చేసారు, దానికి ప్రతీకారమా, ఇంకోటా ఇంకోటా, దాని దృష్టికి పోను. నాకున్న నాలెడ్జ్ ప్రకారం, ఎందుకంటే నేను రెవెన్యూ ఇంటెలిజెన్స్లో పనిచేసిన కాబట్టి, యాభై ఐదు కోట్ల రూపాయలు ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఈ రాష్ట్రం నుంచి విదేశాలకు పోయింది. అదొక్కటి చాలండి, అదొక్కటి చాలు. ఎందుకు అంటే మనం పదివేల రూపాయలు తీసుకొస్తేనో లేకుంటే బయటికి పోతేనే దానికి కఠినమైన చట్టాలు ఉంటాయి. ఈ దేశంలో కఠినంగా మనీ లాండరింగ్ కావచ్చు, ఫెమా కావచ్చు, చాలా కఠినమైన చట్టాలు ఇవి. దీని ద్వారానే ఈ దేశ ఇంటిగ్రిటీని కావచ్చు, సార్వభౌమత్వాన్ని కావచ్చు, ఈ డ్రగ్ మాఫియాని కావచ్చు, ఈ కరెన్సీ మాఫియాని కావచ్చు, లేకుంటే స్మగ్లింగ్ మాఫియాని కావచ్చు, మనము నియంత్రించడానికి ఉప మనం తెచ్చుకున్న చట్టాలు పార్లమెంటు ద్వారా వాళ్లకు నిర్దిష్టమైన అధికారాలు ఇచ్చినాము. మన దేశంలో నిర్దిష్టమైన చట్టాలు, ప్రొసీజర్స్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని రాజ్యాంగబద్ధంగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాము, కొన్ని చట్టాలు చేసుకొని ఆ చట్టాల ద్వారా ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. ఆర్బీఐ కూడా చాలా ఫిక్స్డ్గా ఇన్ని సంవత్సరాలు ఫిక్స్డ్ గైడ్ లైన్స్ ఇష్యూ చేసి సెట్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఒక ఇంపోర్టర్ కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ తీసుకొని ఇంపోర్ట్ పోవాలి, మెషినరీ తీసుకోవాలంటే కూడా దానికి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది ఆర్బీఐ నుంచి.
రైట్, అవన్నీ అవన్నీ ఉన్నాయి కాబట్టే కదా, అవన్నీ ఉన్నాయి కాబట్టే వాటన్నిటిని ఉల్లంఘించినారు కాబట్టే మీరు కేసు పెట్టారు.
మరి ఇటువంటి ప్రొసీజర్స్ ఉన్నప్పుడు విదే విదేశాల్లో అందుకే కదా ఇప్పుడు ఉంది కాబట్టి, తప్పు చేసిండు కాబట్టి
యా, అవన్నీ ఉల్లంఘించినారు కాబట్టే మీ ప్రభుత్వం ఆధ్వర్యంలో కేసు నడుస్తోంది.
దానికి ఆయన ఆడిపోసుకోవాల్సిన అవసరం. ఒకటి నేను ఒప్పుకుంటా, ఒకటి దీంట్లో నేను ఒక్కటి ఒప్పుకుంటా అండి వెంకటకృష్ణ గారు. ఇప్పుడు కేటీఆర్ గారికి నిజంగా ఏం తెలియదనే నేను అనుకుంటున్నా. ఆయన విదేశాల్లో ఉన్నాడు, ఇక్కడ వ్యవస్థలు తెలియవు, ఏం తెలియదు, డైరెక్ట్గా వచ్చిండు, ఉద్యమంలో ఉన్నాడు, తర్వాత అధికారం వచ్చింది. ఆయన ఏ రోజు కూడా కింది స్థాయి నుంచి వ్యవస్థలు ఎట్లా పనిచేస్తారని తెలుసుకునే అవకాశం రాలేదు.
అలా ఉండదులేండి, అలా ఎందుకుంటుంది కానీ.
ఓకే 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 అనుకుందాం, ఒక ఒక రకంగా ఓకే అనుకుందాం. అప్పుడు నాకు ఇది తెలియదు పోయి, నాకు అధికారులు ఏదో చెప్పిండ్రు, చెప్తే నాకు ఇవన్నీ డీటెయిల్ తెలుస్తాయా అని చెప్పి ఊకుంటే వాళ్ళు, నేను బరాబర్ నేనే చేసిన అంటే మనం ఏమనుకోవాలి?
అవును, అదైతే వచ్చిందిలే, అంటే తెలియక కాదు అది.
ఇంకోటి, ఏ అధికారి కూడా సారీ ఏ ఏ ఏ అధికారి కూడా
రైట్,
ఇంకా వితండవాదం చేస్తూ ఉన్నాడు, కేసే లేదు, లొట్టపీసు లేదు అంటే ఏమనుకోవాలి? ఆయన మానసిక స్థితి ఏమనుకోవాలి?
లొట్టపీస్ లేదు కాదు, కేసే లొట్టపీస్ కేసు అని, లొట్టపీస్ లేదని కాదు ఆయన అనేది, కేసే లొట్టపీస్ కేసు అని.
ఆ డాంబికాన్ని ఏమనుకోవాలి? అరే సాలిడ్ కేసు అండి, విత్ ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్స్.
ఒక్కని
ఏమైంది? కరప్షన్ జరగలేదు అంటున్నాడు. ఓకే, కరప్షన్ జరగలేదేమో, కానీ మనీ లాండరింగ్ జరిగింది కదా, జరిగిందా లేదా ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి కదా.
ఇప్పుడు వాళ్ళు లేదా, ఆయన అయితే లేదని అంటున్నాడు.
ఇండియా నుంచి డబ్బులు బయటికి వెళ్ళినాయి కదా, ఏ అకౌంట్లో ఉన్నాయి, ఏ అకౌంట్లో ఉన్నాయి, ఎందుకోసం ఆ అకౌంట్లో ఉన్నాయి, అకౌంట్లో ఉన్నాయా, అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా, ఇవన్నీ తేలాలి కదా.
కాదండి శ్రీనివాస్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, ఒక్కని ఒక్క మాట ఇక్కడ, వాళ్ళు కరప్షన్ జరగలేదని అంటున్నారు, ఇప్పటికీ అదే మాట అంటున్నారు, లొటపీస్ కేసు అని అంటున్నారు, ఇదంతా పని పాట లేని కేసు అంటున్నారు, ఛాయ్ తాగి పిలిచారు నన్ను, కాసేపు ఛాయ్ తాగి పంపించారని అంటున్నాడు సీత సీతారెడ్డి గారు.
ఈ కేసు మీద విచారణ జరుగుతోంది. ఇవాళ పొద్దున అసలు ఏ ఏ సమాచారంతో ఇవాళ అరెస్ట్ చేస్తారు అని చెప్పి చెప్పారు?
మేము కాదు, వాళ్ళే హడావుడి చేసింది.
ఎక్కడ చేశారు?
మరి
నో, ఇక వద్దు, అది అట్లా అనకండి మీరు.
how can you confirm? నేనున్నా కదా అక్కడ మాట్లాడే కంటే ముందు ఈ ఎంతమంది పోలీసులు బందోబస్తు పెట్టారు కానీ మీరు?
కేటీఆర్ గారు మీడియాతో మాట్లాడినారు, ఇవాళ అరెస్ట్ చేస్తారని చెప్పారు. బందోబస్తు మరి మాజీ మంత్రి అండి, మామూలు విషయమా?
నేను ఏమంటున్నా అంటే.